Jai Ganesha, jai jai Ganesha, jai sree ram, sree matree namah. కుంభరాశి వారి గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలైతే మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ వీడియోను కొంచెం స్కిప్ చేయకుండా మీరు చూడగలిగితే ఎంతో మంచిది. చాలా ముఖ్యమైన విషయాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో కొంత అనారోగ్య సమస్యలు అయితే ఎక్కువగా తలెత్తే అవకాశం అయితే ఉంది. అలా గనక ఉంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీకు ఎంతో కాలం నుంచి గనక అనారోగ్య సమస్యలు గనక ఉన్నవాళ్ళైతే ఈ సంవత్సరంలో కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు రావచ్చు. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో పూర్తిగా మీరు ప్రత్యేకంగా ఎంతో జాగ్రత్తగా మీకు ఉన్న అనారోగ్య సమస్యలపైన దృష్టి ఉంచి ముందుకు వెళ్ళాలి. ఏది పడితే అది, ఏ పని అంటే ఆ పని చేయడానికి లేదు. జాగ్రత్త, ప్రతి పనిలో ఆచితూచి ముందుకు వెళ్ళే విధానం అనేది చేసుకుంటూ ఉండాలి. మీకు గనక ఎప్పటికైనా తీరని అనారోగ్య సమస్యలు గనక మీకు ఉన్నట్లయితే ఒక చిక్కటి పరిష్కారం అయితే ఉన్నది. ఆదివారం రోజున ఒక గుమ్మడికాయని మీ మీ నుంచి దిగదుడిచి ఒక నిర్జన ప్రదేశంలో, అనగా ఎవరూ లేని ప్రదేశంలో వదిలిరండి. కొద్ది రోజులకి రోగాలు ఉన్నవారు త్వరలోనే కోలుకునే అవకాశం అనేది ఉంది. కుంభరాశి వారి విధానం అనేది ఎలా ఉంటుంది అంటే, కొద్దిగా వాళ్ళకి అనారోగ్య సమస్యల రీత్యా వాటి మీద పెద్దగా దృష్టి అనేది ఉండదు. వాటి మీద కొంచెం దృష్టి ఉంచుకొని ఎక్కువగా మామూలుగా ఇంట్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అనారోగ్య సమస్యలు, ఇలా చిన్నలకి పోతే పెద్దలకి, పెద్దలకి పోతే పిల్లలకి, ఇలా కొద్దిగా హడావిడిగా ఉంటుంది జీవితం. అలా ఉన్నవారు కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా మీకు గనక ఇలా ఉన్నట్లయితే ఇంట్లో మీరు ఇందాక చెప్పిన పరిష్కారంతో పాటుగా ఇంకొకటి, శుక్రవారం రోజున పంచదారను ఎవరైతే ఉన్నారో ఆరోగ్య సమస్యతో వారి నుంచి దిగదుడిచి ఒక ప్రవాహ నదిలో వేయండి. త్వర త్వరగా వెంటనే రోగం తగ్గుముఖం పడుతుంది. కుంభరాశి వారికి ఉద్యోగరీత్యా ఈ సంవత్సరంలో చాలా మెరుగ్గా ఉంది. ఇంకా చెప్పాలంటే గతంలో కన్నా ఈ సంవత్సరంలో ఉద్యోగ ప్రాప్తి చాలా ఎక్కువగా ఉంది. ఉద్యోగం లేని వారికి కావచ్చు ఎక్కువగా అందే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ స్థాయి ఉద్యోగాల గురించి ఎదురు చూసే వాళ్ళకు కూడా ఊరటనిచ్చి ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశి వారికి అయితే ఉన్నది. అయితే ఈ యొక్క స్థిరత్వమైన జాబులు, స్థిరత్వమైనటువంటి మార్గాలు కలిగిన వాళ్ళకి కొంచెం అసహజనంగా ఇబ్బందిగా ఉండవచ్చు. వారు కొంచెం జాగ్రత్త పడుతూ ఉండాలి. అయితే ఉద్యోగం రాకపోయినా ఉద్యోగం అనేది ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్త చేసుకుంటూ ఉండాలి. ఉద్యోగం రాకపోతే దానికి సంబంధించింది బలమైన మార్గాలు, ప్రయత్నాలు, దైవాన్ని వెంట ఉంచుకొని దైవాన్ని తోడుగా ఉందని నమ్మి ముందుకు వెళితే ఎంతో మంచిది. భగవంతుని అనుగ్రహం ఎందువాటిలోనూ ఎక్కువగా ఉంటుంది.
ఈ సంవత్సరంలో ఎంతో జాగ్రత్తగా ఉంటే కుంభరాశికి చాలా ఎంతో మంచి జరుగుతుంది. కుంభరాశి వారి జీవితంలో కూడా ఈ సంవత్సరం ఎంతో ముఖ్యమైన సంవత్సరం అని కూడా చెప్పుకోవచ్చు. ఇల్లు కట్టాలనుకునే వాళ్ళు కూడా ఈ సంవత్సరంలో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇల్లు కట్టే సమయాలలో కూడా ఎంతో జాగ్రత్త వహించండి. అయితే ఏ కాడికి ప్రత్యేకంగా మీరు ఎంత ఎత్తుకు ఎదుగుతున్నా కొంతమంది మిమ్మల్ని కిందకి దించాలనేటువంటి కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అడుగడుగునా కూడా కొంతమంది శత్రువులు కనపడుతూనే ఉంటారు మీకు. అది ప్రత్యేకంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, అన్ని విధాలుగా మీకు ఏదో ఒక రూపంలో శత్రువులు అనేది అడ్డుపడుతూనే ఉంటారు. కానీ మీరు ప్రతి వారిని కూడా శత్రువుగా మీరు భావించవద్దు. ప్రత్యేకంగా వాళ్ళను కూడా మిత్రులుగా భావించి మీరు ముందుకెళ్ళటం ఎంతో మంచిది. డబ్బు అనేది మీరు అడ్డముండి ఇప్పించడం కానీ, మీ చేతికుండా కొంత అప్పుగా ఇవ్వటం కానీ ఎక్కువగా దీని గురించి మాత్రం ఎక్కువ చేయొద్దు. ఎందుకంటే వాటి వల్ల మంచి జరుగుతుంది అని అనుకోవటం అనేది చాలా వాటికి కూడా లోపమే. దానివల్ల కొంత ఇబ్బందులు కూడా వస్తుంటాయి. మంచి జరుగుతుంది, ఇబ్బందులు కూడా వస్తుంటాయి కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో. ధనాన్ని ఎప్పటికప్పుడు మీరు దాన్ని కొంచెం ఎక్కువ స్థాయిలో నిలబెట్టుకుంటూ ముందుకెళ్తే ఎంతో మంచిది. అసహనంగా ఉండవద్దు, ధైర్యంగా ఉండాలి. ఎక్కువ శాతంగా భయాన్ని, సుఖాన్ని విడిచిపెట్టండి. ఎక్కువగా లాభాన్ని, కష్టాన్ని నమ్మండి. కుంభరాశి వారు కొంత ఎప్పుడూ తీరని బాకీలు, అప్పులు, సమస్యలు కనుక మీకు ఉన్నట్లయితే ఎక్కువ శాతంగా ఒకరోజు ట్యూస్డే అంటే మంగళవారం రోజున కొంత ధనం, అంటే మొత్తంగా కాకుండా కొంచెం ధనం అనేది అప్పు తీర్చినట్లయితే ఆ రోజు మీకు ఆ తర్వాత నుంచి నిదానంగా మిగతా అప్పులు, సమస్యలన్నీ కూడా తీరతా నిదానంగా తీరతా ఉంటాయి. అది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోండి. కుంభరాశి వారి జీవితంలో ఎం అనే అక్షరంతో ఒక స్త్రీ గనక మీకు పరిచయం అయినట్లయితే ఆ స్త్రీ యందు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు ఎక్కువ శాతంగా స్త్రీ స్నేహం, ఒక స్త్రీకి పురుషునితో ప్రత్యేకమైన స్నేహం, ఈ రెండింటి వల్ల కుటుంబాలలో కలహాలు, సమస్యలు అవి పెద్దవిగా మారచ్చు. వీటి వల్ల ప్రత్యేకంగా కుంభరాశి వారు భార్యాభర్తల సమస్యల పట్ల కొద్దిగా కోర్టు సమస్యలు కనుక మీకు ఉన్నట్లయితే ఈ సంవత్సరం ఎక్కువలో ఎక్కువ, తక్కువలో తక్కువగా తీసేసుకోవటం ఎంతో మంచిది. ఎందుకంటే మీకు ఈ సంవత్సరంలో భార్యాభర్తలకు సంబంధించిన దాంట్లో కొద్ది కోర్టు సమస్యలు కానీ అట్లాంటి బంధాల బంధుత్వాల మధ్య కొన్ని సమస్యలు అయితే ఎక్కువగానే ఉంటాయి మీకు. వాటి వల్ల బలమైన వాటి వల్ల ఎక్కువగా సమస్యలు అయితే మీరు చూస్తారు. కాబట్టి వాటి ఎందుకు కొంచెం ఎక్కువ కలిసి ఉండటానికి ప్రయత్నం చేయండి. లేదా అటువంటి ఏదైనా సమస్యగా ఉంటే ఏదైనా ఉండటమా పక్కకి పోవటమా, ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్రత్యేకంగా తేల్చుకోండి. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో ఎంత కష్టం చేసినా కానీ మీకు ఫలితాన్ని ఇస్తుంది. అయితే పార్ట్నర్షిప్లో ఏదైనా ఒక బిజినెస్ అనేది మీరు చేస్తే అందులో కొన్ని సమస్యలు అవకతవకలు వస్తాయి. వాటిలో కొంచెం జాగ్రత్తగా ఉండి మీరు సింగిల్గానే ఏదన్నా బిజినెస్ చేయటానికి, ఏదన్నా మంచి చేయటానికి ప్రయత్నం చేయండి. మీరు డబల్గా బిజినెస్ అనేది కొంచెం చేయటానికి నిరాకరించండి. భగవంతుని అనుకూలం మీకు ఉంటుంది. అయిన వాళ్ళు బంధుమిత్రులు, స్నేహితులు ఎంతమంది ఉన్నా మీకు ఒక్కరి వల్ల కూడా ఒక బలమైన సహకారం అయితే ఉండదు. కొంతమంది వల్ల ఈ అందరిలో తక్కువలో తక్కువ మంది ద్వారాగా కొంచెం మీకు అవసరాలు అయితే ఉంటాయి. వాళ్ళని విడిచిపెట్టవద్దు, వాళ్ళని కొంచెం మంచి చేసుకోండి, వాళ్ళతో విభేదాలొద్దు. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో కూడా ఎంతో కొంత కొత్త పరిచయాలు ఏర్పడనున్నాయి. వాటి వల్ల కొన్ని మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. వాటన్నిటి ఒక మనం మనిషిని చూడగానే ఎలా మంచి చెడు అనేది మనకు ముందుగానే అర్థం చేసుకునే అవగాహన మీకు ఉండటం ఎంతో మంచిది. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో ఎన్నో మంచి పనులు కూడా కొన్ని జరుగుతాయి. ప్రతి దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూడకుండా కుటుంబ విషయాలను కూడా గుట్టుగా ఉంచుకుంటూ ప్రత్యేకంగా వేరే వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించవద్దు. కుటుంబ విషయాలను మనసులో పెట్టుకొని ఏదైనా కానీ ఒక రహస్యాన్ని ఏదన్నా పనిని చేసే ముందు కూడా సొంతంగా ఆలోచించుకొని మీరు ముందుకు వెళితే మీకు అంతా కుంభరాశి వారికి మంచి జరుగుతుంది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపించి మీకు మంచి అనిపిస్తే ఈ యొక్క ఇన్ఫర్మేషన్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Jai Ganesha, jai sree ram, sree matree namah.